Anantha Spiritual Worldకి స్వాగతం. కార్తీక మాసంలో నెల రోజులు దీపాలు వెలిగించలేని వారికి ప్రత్యామ్నాయం ఏమిటి? అప్పుడు నిత్యం తులసికోట వద్ద కానీ పూజాగదిలో కానీ దీపారాధన చేయవచ్చు. ఏదైనా కారణం వల్ల కానీ కొన్ని రోజుల పాటు దీపారాధన చేసే అవకాశం లభించకపోవచ్చు. దానికి చింతపడనవసరం లేదు. ప్రత్యేకించి కార్తీక మాసంలో దీపోత్సవాలు విశిష్టమైన ఫలితాలు కలిగిస్తాయి. అందరూ కలిసి సామూహికంగా నిర్వహించుకునే దీపారాధన కార్తీక మాసంలో మాత్రమే చేయడం చూస్తుంటాం. అటువంటి దీపోత్సవాల్లో పాల్గొనవచ్చు. కనీసం కార్తీక పౌర్ణమి నాడు లేదా ఆ మాసంలో ఏదైనా ఒక రోజున ఆలయంలో కానీ, నదీ తీరంలో కానీ, పూజాగదిలో కానీ, తులసికోట వద్ద కానీ దీపారాధన చేయడం మంచిది. కార్తీక పౌర్ణమి నాడు సంవత్సరం మొత్తానికి గాను 366 ఒత్తులను వెలిగించే సాంప్రదాయం ఉంది. ఆనాడు దీపారాధన చేస్తే ఏడాది మొత్తం దీపారాధన చేసిన ఫలితం లభిస్తుంది. కార్తీక మాసంలో అసలు ఉసిరికాయపై దీపం ఎందుకు వెలిగిస్తారు? వైరాగ్య తైల సంపూర్ణే భక్తివర్తి సమన్వితే. దీపం వెలిగించడానికి ఓ ప్రమిద కావాలి. అదే మానవ దేహం, పృథ్వీతత్వం. వైరాగ్యంతో కూడిన తైలం నూనె కావాలి. ఇది జలతత్వం. భక్తి అనే పత్తి అందులో ఉంచాలి. అది ఆకాశతత్వం. వెలిగించడానికి అగ్ని కావాలి, అంటే అగ్నితత్వం. వెలిగించిన తర్వాత దీపం అఖండంగా వెలగడానికి గాలి కావాలి, అది ఆ వాయుతత్వం. ఇలా పంచతత్వాలతో కూడినదే దీపం. మానవునిలో ఉండే ఈ పంచతత్వాలకు ఊపిరిపోసే ఉసిరికను దీపశిఖకు ఆధారంగా చేస్తాం. దేహంపై మమకారం వదిలిపెట్టడానికి, అజ్ఞానం తొలగి జ్ఞానం పొందడానికి కార్తీక దీపదానం చేస్తాం. కార్తీక మాసంలో దేవుని దగ్గర పెట్టిన దీపం ఎంతసేపు వెలగాలి? దీపం వెలగవలసిన సమయం తక్కువ కాకుండా చూసుకోవడం అవసరం. దీపం కనీసం గోదోహన కాలం పాటు వెలగాలన్నారు. అంటే ఆవు పాలు పితికేందుకు పట్టేంత కాలమైనా దీపం వెలగాలని అర్థం. సామాన్య పరిభాషలో అరగంట దాకా వెలిగేంత చమురు పోసి దీపారాధన చేయాలి. అలాగే పూజ పూర్తయ్యాక మనంతట మనమే దీపాన్ని ఆర్పకూడదు. దానంతట అదే కొండెక్కేలాగా ఉంచాలి. పూజ మధ్యలో దీపం కొండెక్కకుండా చూసుకోవాలి.